అమాయక ప్రజల ప్రాణాలను బలిగొన్న ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి అందరూ ఏకం కావాలని సిపిఎం రాష్ట్ర నాయకులు మంతెన సీతారాం పిలుపునిచ్చారు. అమాయక ప్రజల ప్రాణాలను బలిగొన్న ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి అందరూ ఏకం కావాలని సిపిఎం రాష్ట్ర నాయకులు మంతెన సీతారాం పిలుపునిచ్చారు. సిపిఎం దేశవ్యాప్త పిలుపులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో సమైక్యత యాత్ర జరిగింది. సిపిఎం పట్టణ నాయకులు వాసుదేవరావు అధ్యక్షతన జరిగిన సభలో సీతారాం మాట్లాడుతూ, ఆపరేషన్ సింధూర్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమానికి అందరూ సంఘీభావం తెలిపినప్పటికీ కేంద్ర ప్రభుత్వం కొనసాగించలేకపోయిందని అన్నారు. అమెరికా జోక్యంతో యుద్ధం ఆపివేయడం సిగ్గుచేటని అన్నారు. ఉగ్రదాడిలో పాల్గొన్న ఉగ్రవాదులను మట్టు పెట్టలేకపోయిందని, ఉగ్రదాడులకు గురైన బాధితులను ఆదుకోవడంలో, పరామర్శించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని అన్నారు.
చెప్పిన మోదీ ప్రభుత్వం మరి ఈ రోజున చాలా అమాయకులైన ఒక 26 మంది యాత్రికులు, దాంట్లో తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని అత్యంత అమానుషంగా ఈ ఉగ్రవాదులు దుర్మార్గంగా చంపేశారు. కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా ఈ